Welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాము. సో ఈరోజు టాపిక్ ఏంటంటే, నేను చెప్పే ఈ పన్నెండు లక్షణాలు అనేవి మీరు కంటిన్యూ కనుక చేస్తే, నేర్చుకుంటే యాభై సంవత్సరాలు బతకాల్సిన వాళ్ళు వంద సంవత్సరాలు బతుకుతారు. నేను గ్యారంటీగా చెప్తాను. సో ఈ పన్నెండు విషయాలు తెలుసుకోవడానికి మీరు మొదటి కనుక మా ఛానల్ చూసి ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్? మీకు అలాగే వీడియో నచ్చితే చివరిలో లైక్ చేస్తే చేయండి. మీకు వీడియో నచ్చకపోతే డిస్లైక్ కూడా చేయండి. ఓకేనా? ఫస్ట్ది వచ్చేసరికి ఏంటంటే, మీరు ఫోను ఎక్కువగా మీకు కుడి చేయి అలవాటు కాబట్టి ప్రపంచంలో నైంటీ నైన్ పర్సెంట్ ఎక్కువగా కుడి చేయి అనేది వాడతారు. సో ఫోన్ కూడా కుడి చెవు పక్కే మా మాట్లాడతారు ఫోన్ పెట్టి. ఓకేనా? ఇది అయితే అసలు రాంగు. ఫోన్ మాట్లాడేటప్పుడు ఎడమ చెవు వైపు పెట్టుకొని మాట్లాడాలి. డాక్టర్స్, నిపుణులు అందరూ ఇదే చెప్తున్నారు. సో ఫోన్ అయితే కుడివైపు పెట్టుకొని అస్సలు మాట్లాడకండి కుడి చెవు వైపు. సో ఫోన్ అయితే ఎడమ చెవు వైపు పెట్టుకొని మాట్లాడితే మీ ఆరోగ్యానికి మంచిది. మెయిన్ ఏంటంటే చెవు రంధ్రాలకు మంచిదండి ఎడమ చెవు వైపు పెట్టుకొని మాట్లాడితే. సో ఓకేనా? మీకు ఎప్పుడు సెకండ్ది ఏంటంటే, మీకు ఎప్పుడైనా ఒంట్లో బాగోలేకపోయినా, ఏమైనా మెడిసిన్ వాడినా, మెడిసిన్ ఎక్కువ మంది చాలామంది చూడండి చల్లటి నీళ్ళతో వేసేస్తారు మందులు అనేవి. సో ట్యాబ్లెట్స్ అనేవి ఎట్టి పరిస్థితుల్లో చల్లటి నీటితో అయితే వేయకూడదండి, చాలా ప్రమాదం. అంటే ప్రమాదం అంటే ప్రమాదం కాదు. సో మీ ఆరోగ్యానికి ఏది మంచిదైతే అది. గోరువెచ్చటి నీళ్ళతో మందులు అనేవి వేస్తే వేడి నీళ్ళతో చాలా మంచిది మీ ఆరోగ్యానికి, అన్ని అవయవాలకి కూడా ఎంతో బెనిఫిట్స్ అయితే ఉంటాయి. సో దయచేసి ఎవ్వరు కూడా చల్లటి నీటితో ట్యాబ్లెట్స్ అనేవి వేయకండి. సో ఓకేనా ఫ్రెండ్స్? థర్డ్ది వచ్చేసరికి ఏంటంటే బలమైన ఆహారం, పౌష్టిక ఆహారం. అంటే చాలామంది కూడా సాయంత్రం ఐదు తర్వాత తింటారు. సో ఎట్టి పరిస్థితుల్లోనూ బలమైన ఆహారం, డ్రై ఫ్రూట్స్, వాల్నట్స్ ఇవన్నీ ఉంటాయి కదా, ఐదు తర్వాత అయితే తినకండి. ఎంతైనా సాయంత్రం ఐదు లోపు తినండి. మార్నింగ్ నుంచి సాయంత్రం ఐదు లోపు మీకు ఎంత కావాలంటే అంత బలమైన ఆహారం తినండి. సో దయచేసి ఎవ్వరు కూడా సాయంత్రం ఐదు తర్వాత తినకూడదు. ఎందుకంటే మీరు బలమైన ఆహారం సాయంత్రం ఐదు తర్వాత తీసుకుంటే అది ఎప్పుడు అరుగుతుంది? అరిగేసి మీరు నైన్ ఓ క్లాక్ అయ్యేసరికల్లా పడుకుంటారు కదా, అది డైజెషన్కి అనేది రాదు. సో మీ ఆరోగ్యానికి కూడా అది కరెక్ట్ కూడా కాదు. సో బలమైన ఆహారం అయితే సాయంత్రం ఐదు లోపు తినండి. సో ఓకేనా మరి? ఫోర్త్ది వచ్చేసరికి ఏంటంటే వాటర్ అనేది ఎక్కువగా పగలు అయితే ఎక్కువగా తాగాలండి. పగలు అంటే చాలామందికి తెలియదు కదా, తెల్లవారి మార్నింగ్ అయితే వాటర్ అయితే ఎక్కువగా తాగాలి. సో నైట్ టైం అయితే తక్కువ తీసుకోవాలి వాటరు. ఎందుకంటే నైట్ టైం ఎక్కువగా తక్కువగా తీసుకోవాలి. ఎక్కువగా వాటర్ అనేది తీసుకుంటే మాట మాటికి యూరిన్ అనేది వస్తుందండి. సో ఈ యూరిన్ రావడం వల్ల మీ నిద్ర అనేది డిస్టర్బెన్స్ అవుతుంది. సో పడుకునే ముందు ఒక గ్లాసుడు వాటర్ తాగి పడుకుంటే గోరువెచ్చటి నీళ్ళు మీకు ప్రశాంతంగా నిద్ర పడుతుంది. ఎలాంటివి ఇన్ఫెక్షన్స్ కూడా ఉన్నా పోతాయి గోరువెచ్చటి నీళ్ళతో.
స్నానం చేసినా, పడుకున్నా. సో ఏంటంటే పగలు ఎందుకంటే ఎక్కువగా వాటర్ తాగాలి. పగలు మీరు నైట్ పడుకున్నంత వరకు కనీసం ఒక ఫోర్ ఫైవ్ లీటర్స్ అనేది వాటర్ అయితే తాగాలండి. మీ హెల్త్కి చాలా మంచిది. నైట్ పడుకున్న తర్వాత, నైట్ పడుకునే ముందు నుంచి కొంచెం వాటర్ స్టాప్ చేయండి. పడుకునే ముందు ఒక గ్లాస్ వాటర్ అయితే తీసుకోండి. సో ఓకేనా మరి? మీకు మంచి నిద్ర కావాలనుకుంటే, మీ ఆరోగ్యం బాగుండాలనుకుంటే నేను చెప్పింది చెయ్యండి. సో అది ఏంటంటే నైట్ పది నుంచి తెల్లవారి నాలుగు గంటల వరకు మంచి నిద్ర అయితే పడుతుందండి. సో ఆడవాళ్ళకైనా మగవాళ్ళకైనా ఎవరికైనా సరే మార్నింగ్ డే అంతా కొంతమంది డ్యూటీకి వెళ్ళిన వాళ్ళు ఉంటారు, ఇంటి దగ్గర హౌస్ వైఫ్ చాలా పనులు చేసిన వాళ్ళు ఉంటారు. సో వీళ్ళందరికీ కూడా ఎక్కువగా ఎవరైతే స్ట్రెస్, ఒత్తిడికి, పనికి ఎక్కువగా గురవుతారో వాళ్ళందరికీ కూడా నైట్ పది నుంచి ఏకువజామున నాలుగు గంటల వరకు కూడా మంచి నిద్ర అయితే పడుతుందండి ప్రతి ఒక్కరికి కూడా. సో డే టైంలో అయితే ఎక్కువగా పడుకోవడానికి ట్రై చేయకండి ఎవరు కూడా, అంత మంచిది కూడా కాదు. ఎంతో మీకు ఒంట్లో బాగోలేకపోతేనే కనుక పడుకోండి కానీ సో డే టైంలో అయితే పడుకోకండి ఎవరు కూడా. మీకు మంచి నిద్ర అయితే రాత్రి పది నుంచి ఏకువజామున నాలుగు గంటల వరకు పడుతుంది. సో ఓకేనా? ఒంట్లో బాగోలేకపోతే ట్యాబ్లెట్లు వేసిన వెంటనే పడుకుంటారు, మందులు వేసిన వెంటనే పడుకుంటారు. సో ట్యాబ్లెట్లు వేసిన వెంటనే అయితే ఎట్టి పరిస్థితుల్లోనూ పడుకోకండి అండి. మినిమం ఒక వన్ అవర్ టూ అవర్స్ వరకు అలా అటు ఇటు ఇటు అటు తిరుగుతూ ఏదో పని చేస్తూ ఉండాలి. కానీ ట్యాబ్లెట్స్ వేసిన వెంటనే పడుకోకూడదు. మీకు ఎంత ఒంట్లో బాగోలేకపోయినా సరే మీ మరీ బెడ్ మీద నుంచి లెగలేని పరిస్థితుల్లో అయితే తప్పదు కనుక మరీ అంతలా అయితే ఎవరు పడుకోకండి ట్యాబ్లెట్స్ వేసిన వెంటనే. ఇది మీ ఆరోగ్యానికి మంచిది కాదు. కోరి సమస్యలు మీ ఒంటి మీదకి మీరు తెచ్చుకున్నట్టుగా ఉంటుంది. సో దయచేసి ఎవరు కూడా తిన్న వెంటనే అలాగే ట్యాబ్లెట్స్ వేసిన వెంటనే కూడా పడుకోకూడదు. సో ఓకేనా, అర్థమైంది అందరికీ అనుకుంటాను. అలాగే సెవెంత్ది వచ్చేసరికి ఏంటంటే మొబైల్, మీ ఫోన్ చాలామంది హండ్రెడ్ హండ్రెడ్ పర్సెంట్ కూడా ఇప్పుడు ప్రతి ఒక్కరు ఫోను, చిన్న పిల్లల ఫోను, పెద్దవాళ్ళ ఫోను, ముసలి వాళ్ళ ఫోను, అందరూ phone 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 phone, mobile mobile mobile, ప్రతి ఒక్కరు మొబైలేనండి. ఎవరి చేతిలో చూడండి హ్యాండ్రాయిడ్ మొబైల్ ప్రతి ఒక్కరి చేతిలో కూడా. సో దయచేసి అందరి వీడియో లాస్ట్ వరకు కూడా చూడండి, ఎంత ఇంపార్టెంటో ఇది. మీ ఫోన్లో ఛార్జింగ్ అనేది అయిపోతుంటే అస్సలు చూడకూడదు. ఫోన్లో ఛార్జింగ్ తక్కువ ఉన్నప్పుడు చూడకూడదు అస్సలు. అది ఏంటంటే మీ కళ్ళుకు దెబ్బతీస్తుంది, ప్రమాదం. అలాగే మీ ఆరోగ్యంపై ఒత్తిడి అనేది పడేస్తుంది ఫోన్లో ఛార్జింగ్ తక్కువ ఉంటే. సో ఓకేనా, అర్థమైంది అనుకుంటాను అందరికీ కూడా. దయచేసి వినండి, చిన్నవాళ్ళు, పెద్దవాళ్ళు, ముసలి వాళ్ళు ఎవరైనా సరే రోజుకు ఒక యాపిల్ అయితే తినండి ప్రతి ఒక్కరూ కూడా. సో యాపిల్ తినడం వల్ల చాలా మంచిది మీ ఆరోగ్యానికి. ఈ పీచు పదార్థం పై తొక్క అనేది మీకు మలబద్ధకం సమస్యలున్నా సరే పోగొట్టేస్తుంది ఈ యాపిల్ తినడం వల్ల. సో రోజుకు ఒకసారైనా తినండి. నెక్స్ట్ది ఏంటంటే రోజుకి ఒక ఐదు బాదం పిక్కలు అనేవి తినండి నానపెట్టుకొని. ఎవరైనా తినొచ్చు, చిన్నవాళ్ళు, పెద్దవాళ్ళు, ముసలివాళ్ళు ఎవరైనా కూడా. సో రోజుకి ఐదు పిక్కలు కనుక తింటే మీరు క్యాన్సర్కి అతి దూరంగా ఉంటారు ప్రతి ఒక్కరు కూడా. సో ఈ ఐదు పిక్కలు అయితే తినండి బాదం పిక్కలు, రోజుకొక యాపిల్, ఓకేనా మరి. అలాగే నైన్త్ది వచ్చేసరికి ఏంటంటే రోజుకి ఒక నిమ్మరసం, ఒక నిమ్మకాయ పండులో ఒక ఆ నిమ్మరసం అనేది తాగితే మీకు ఒంట్లో మీరు ఎలాంటి పదార్థాలు తిన్నా సరే ఫ్యాక్ట్ అంటే కొవ్వు అనేది చేర్చదండి. రోజుకి ఒక పండు నిమ్మరసం జ్యూస్ అనేది తాగడానికి ట్రై చేయండి. ఓన్గా అయితే ఎవరు తాగలేరు. సో ఎందులో కొందరు కలుపుకోవడానికి అయితే ట్రై చేయండి. ఒక లెమన్ వాటర్ కానీ, అలాగే పెరుగులో కానీ, ఎందులో మీకు నచ్చి మీకు ఎందులో నచ్చితే అందులో వేసుకొని అయితే లెమన్ అనేది తీసుకోండి, నిమ్మకాయ. ఆ నిమ్మకాయ రసం అనేది తాగితే మీరు ఏం తిన్నా సరే ఫ్యాట్ అయితే చేరదు బాడీకి. సో హెల్తీగా కూడా ఉంటారు. సో ఓకేనా. నెక్స్ట్ది వచ్చేసరికి ఏంటంటే రోజుకు ఒక రెండు ఖర్జూర పండ్లు తినండి. సో అందరూ కూడా ఇది తినడం వల్ల మీకు బ్లడ్ అయితే ఎక్కుతుంది, చాలా హెల్తీగా కూడా ఉంటారు. సో ఓకేనా మరి. ఖర్జూర పళ్ళు తినడం వల్ల మీకు ఒంట్లో నీరసం ఉండదు, అలాగే బ్లడ్ ఎక్కుతుంది, చాలా హెల్తీగా కూడా ఉంటారు. రోజుకు ఒక రెండు పలుకులు తినడానికి ట్రై చేయండి ఫ్రెండ్స్ ఎవరైనా కూడా. అలాగే పడుకునే ముందు ఒక గ్లాస్ పాలు తాగి పడుకోండి, మీకు బ్యాక్ పెయిన్ అనేది తగ్గుతుంది. అలాగే బ్యాక్ పెయిన్ కూడా రాదు, లేని వాళ్ళు కూడా తాగండి, ఫ్యూచర్లో కూడా రాదు. బ్యాక్ పెయిన్ తా ఇదే ఈ ఒక గ్లాస్ పాలు తాగడం వల్ల నిద్ర కూడా గాఢగా నిద్ర పడుతుంది, గోరువెచ్చటి పాలు. సో ఓకేనా మరి. వీడియో నచ్చితే లైక్ చేయండి. ప్రతిదీ మీ ఆరోగ్యం గురింటే చెప్తాను. ఇంకా వీడియోస్ కావాలనుకుంటే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే, బాయ్ బాయ్, ఉంటాను మరి.